హాయ్ నమస్తే, welcome back to our channel Swaroopa Ravi official YouTube channel. ఈరోజు వచ్చేసి మనం షార్ట్ వీడియోస్ చేస్తాం, అదేవిధంగా లాంగ్ వీడియోస్ కూడా చేస్తాం. ఓకే, సో మనకు వచ్చేసి షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్ పెరుగుతున్నారా లేదా లాంగ్ వీడియోస్కి సబ్స్క్రైబర్ పెరుగుతున్నారా అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. అది ఎలా నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ వీడియోస్ ఎక్కువ చూస్తున్నారా లేదా లాంగ్ వీడియోస్ అనేది ఎక్కువ చూస్తున్నారా అని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే స్టార్ట్ చేసి ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఇప్పుడిప్పుడే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుంటారు కాబట్టి అంతగా తెలిసి ఉండదు. కాబట్టి ఇలాంటి వీడియో అనేది చూడడం వల్ల వాళ్ళు కూడా కొద్దిగా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. సో ఏం లేదండి, మనకి సబ్స్క్రైబర్ షార్ట్ వీడియోస్ ఎక్కువ పెరుగుతున్నారా లాంగ్ వీడియోస్ ఎక్కువ పెరుగుతున్నారా అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ ఏ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తున్నాను, చూసేయండి. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి వైట్ స్టూడియో అయితే ఆన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇప్పుడు నేను మనకు వచ్చేసి షార్ట్ వీడియోస్ ఎక్కువ వ్యూస్ పెరుగుతున్నాయా లేదా లాంగ్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయా అని చెప్పేసి మనం తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి అనలిటిక్స్ మీద అయితే క్లిక్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రీసెర్చ్, ఓవర్వ్యూ, కంటెంట్ మీద క్లిక్ చేయండి. సో కంటెంట్ మీద క్లిక్ చేస్తారు కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసి new viewers. Okay, new viewers అని ఉంది కదా. నేను ఇప్పుడు వచ్చేసి వ్యూస్ ఎంత ఉన్నాయో చూపించబోతున్నాను. న్యూ వ్యూవర్స్ షార్ట్స్కి వచ్చేసి 1,71,000 వచ్చేసి షార్ట్ వీడియోస్కి నాకు వ్యూస్ వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియోస్కి ఎంత వ్యూస్ వచ్చాయంటే 6.5K, 6,500 views మాత్రమే వచ్చాయి. నెక్స్ట్ లైవ్ స్ట్రీమ్స్ ఏమైనా చేశానంటే నేను చేయలేదు. ఇది వచ్చేసి లాస్ట్ 28 డేస్. ఓకే, ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి, ఈ లాస్ట్ అంటే అంతకుముందు చేసిన దానికి ఇది. ఇప్పుడు వచ్చేసి అంతకుముందు నెలవి ఇవి, ఇప్పుడు వచ్చేసి ఈ నెలవి వ్యూస్ లాస్ట్ 28 డేస్ ఉందిగా. షార్ట్స్ వచ్చేసి 2,02,900 మంది వచ్చేసి షార్ట్ వీడియోస్ చూశారండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియోస్ వచ్చేసి 9.1K అంటే 9,100. లైవ్ స్ట్రీమ్ 4 చేశాను, అయితే పూర్తిగా చేయలేదు, తక్కువ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు రన్ అవుతున్న నెల, ఈ నెలలో అంటే ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి ఇప్పుడు ఇవి publish content last 28 days. Shorts వచ్చేసి 1 నెల అంటే ఇప్పుడు స్టార్టింగ్ నడుస్తుంది, 103 షార్ట్స్ వచ్చాయి. అదేవిధంగా వీడియోస్కి వచ్చేసి 26 వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ వీడియోస్ ఎంతమంది చూస్తున్నారంటే 49% వచ్చేసి మన షార్ట్ వీడియోస్ చూస్తున్నారు. వాచింగ్ బోత్ అంటే రెండింటి కలిపి ఎంత చూస్తున్నారంటే 51% చూస్తున్నారు. వీడియోస్ ఓన్లీ ఎంత చూస్తున్నారంటే వీడియోస్ నాది వచ్చేసి అంతగా చూడట్లేదు, 0% మాత్రమే చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. Okay, how to viewers find you. Next ఈ వీడియో అనేది ఎంతమంది పంపిస్తుంది షార్ట్ ఫీడ్కి 88.9% వచ్చేసి షార్ట్ చూపిస్తుంది. యూట్యూబ్ సెర్చ్ వచ్చేసి 3.8 చూపిస్తుంది. ఇవి వచ్చేసి అంతగా అవసరం లేదండి. సో నెక్స్ట్ వచ్చి ఆడియన్స్. సో మీ వీడియోస్ అనేది ఫస్ట్ ఉన్న సబ్స్క్రైబర్ చూస్తున్నారా లేదా కొత్తగా వ్యూవర్స్ ఎవరైనా చూస్తున్నారా కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ థిక్ పింక్ కలర్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి అంతకుముందు ఉన్న వ్యూవర్స్ అయితే చూస్తున్నారు అర్థం. ఇక్కడ వచ్చేసి న్యూ వ్యూవర్స్ ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి మనకి కొత్తగా వ్యూవర్స్ అయితే చూస్తున్నారని అర్థం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు నేను సబ్స్క్రైబర్ చూపించాలి కదండి, Over view subscribers. So subscriber వచ్చేసి ప్లస్ 804 పైనే సబ్స్క్రైబర్ ఉన్నారు. ఓకే, సో చెప్పాను కదండి సబ్స్క్రైబర్ కూడా మనకి షార్ట్కి ఎక్కువ వస్తున్నారా లాంగ్ వీడియోస్ ఎక్కువ వస్తున్నారా అని కూడా చూపిస్తుందని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి నాకు సబ్స్క్రైబర్ ఉంది చూడండి, సబ్స్క్రైబర్ వచ్చేసి షార్ట్ వీడియోస్కి నాకు ప్లస్ 778 అంటే 778 కన్నా ఎక్కువగా వచ్చారు షార్ట్ వీడియోస్కి. లాంగ్ వీడియోస్కి వచ్చేసి నాకు ప్లస్ 47 అంటే లాంగ్ వీడియోస్కి తక్కువ సబ్స్క్రైబర్ వచ్చాయని అర్థం. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మీకు సబ్స్క్రైబర్ ఎక్కువ దేనికి వస్తున్నారు, తక్కువ దేనికి వస్తున్నారు, అదేవిధంగా వ్యూస్ అనేది దేనికి ఎక్కువ వస్తుంది, అదేవిధంగా దేనికి తక్కువ వస్తుందని చెప్పేసి మీరైతే అర్థం చేసుకోవచ్చు. కాకపోతే మనం లాంగ్ వీడియో చేయడమే కరెక్ట్ అండి, ఎందుకంటే మనకి వాచ్ టైం తొందరగా కలవాలన్నా కూడా మనం వీడియో అనేది త్వరగా మానిటేషన్ మన ఛానల్ అనేది త్వరగా మానిటేషన్ కావాలన్నా కూడా మనం ఎక్కువ లాంగ్ వీడియోస్ ప్రిపేర్ చేయడం చాలా మంచిది. కాబట్టి లాంగ్ వీడియోస్ చేయండి. నేను వచ్చేసి షార్ట్ వీడియోస్ అనేది ఎక్కువ చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా నాకు టైం సరిపోవట్లేదు కాబట్టి స్టార్టింగ్లో వచ్చేసి షార్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు వచ్చేసి లాంగ్ వీడియోస్ అనేది ఎక్కువ పెడుతున్నాను. షార్ట్ వీడియోస్ వచ్చేసి ఇప్పుడు అంతగా పెట్టట్లేదు, ఎందుకంటే నాకు వచ్చేసి లాంగ్ వీడియోస్ అంతగా ఎవరు చూడట్లేదు అని చెప్పేసి షార్ట్ వీడియో మీద ఫోకస్ పెట్టాను. మీరు కూడా ఫస్ట్ వచ్చేసి లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టండి. మీరు షార్ట్ వీడియో చేసుకోండి, మీ ఇష్టం. కాకపోతే మనకి మానిటేషన్ అనేది ఫస్ట్ లాంగ్ వీడియోస్ వల్ల త్వరగా అయిపోతుంది కాబట్టి నేను వచ్చేసి ఇప్పుడు లాంగ్ వీడియోస్ మీద అయితే ఫోకస్ పెట్టాను. ఇలా అయితే మీరు తెలుసుకోవచ్చు. మీకు వీడియో అనేది అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలా అయితే చూసేసుకోండి.